మన భారతీయ యుద్ధ కళలు అనేవి పురాతన కాలం నుండి భారత ఉపఖండంలో అభివృద్ధి చెందిన పోరాట పద్ధతులు. ఈ యుద్ధ కళల్లో 4 యుద్ధ కళల గురించి ఇప్పుడు చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. మొదటిది kalaripayattu. మన పురాతన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో ఈ యుద్ధ కళ మొదలైంది. 3 నుండి 6,000 సంవత్సరాల పురాతనమైంది ఈ యుద్ధ కళ. విష్ణువు అవతారమైన పరశురాముడు ఈ కళను స్థాపించినట్లు చెప్తారు. కేరళలో నాయర్ యోధ కులానికి సంబంధించిన వాళ్ళు ప్రారంభంలో దీన్ని రహస్యంగా నేర్చుకునేవాళ్ళు. ఈ కలరిపయట్టును యుద్ధ కళలన్నింటికీ కన్నతల్లి అని చెప్తారు. కలరి అంటే యుద్ధభూమి, శిక్షణా కేంద్రం. పయట్టు అంటే పోరాట శిక్షణ. ఈ విద్య శిక్షణ తీసుకునే ప్రాంతాన్ని వాస్తుశాస్త్ర ప్రమాణాల ప్రకారం నిర్మించి నేలను తవ్వి కుంకుమ రంగు ఇసుకతో తయారు చేస్తారు. కత్తి, కవచం, దండ, ఉరిమి, కఠోరా లాంటి ఆయుధాలను ఈ విద్యలో ఉపయోగిస్తారు. ఇది పోరాట విద్య మాత్రమే కాదు, ఆయుర్వేదం, యోగా, ప్రాణాయామం లాంటివి ఈ విద్యలో ఒక భాగం. సింహము, ఏనుగు, పులి, గుర్రం, మేషం, పంది, పాము, కోడి లాంటి జంతువులను అనుకరిస్తూ ఈ విద్యలో శిక్షణ ఇస్తారు. బోధిధర్మ ఈ యుద్ధ కళను మన దేశం నుండి చైనా దేశానికి తీసుకువెళ్లి షావోలిన్ కుంఫు అనే విద్యను అక్కడి వారికి అందించారు. బ్రిటిష్ వారి పాలనా సమయంలో ఈ విద్యను నిషేధించారు. స్వాతంత్రం తర్వాత దీన్ని మళ్లీ పునరుద్ధరించారు. కేరళ, తమిళనాడు, శ్రీలంకతో పాటు సాంప్రదాయ యుద్ధ కళగా దీన్ని ప్రపంచవ్యాప్తంగా నేర్చుకుంటున్నారు. అప్పట్లో ప్రతి ఊరిలో ఈ యుద్ధ విద్య నేర్చుకున్న ఒక కలరి ఉండేవారు. ఈ విద్య నేర్చుకున్న వారు ఎనర్జీగా ఉంటారు. ఆరోగ్యం, చిత్తశుద్ధి, సాహసం, పరిణతి లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇది నేర్చుకుంటే మనకు ఆరోగ్య అవగాహన, మైండ్ కంట్రోల్, డిసిప్లిన్ లాంటివి వస్తాయి. ఇప్పుడు మనం ఉన్న ఈ కాలంలో కూడా ఈ విద్యలో గురువులు నేర్చుకునే వ్యక్తి యొక్క మానసిక స్థితిని బట్టి పూర్తి సీక్రెట్ టెక్నిక్లు లాంటివి మనకు నేర్పిస్తారు. ఈ విద్యను మగవారితో పాటు ఆడవాళ్లు కూడా నేర్చుకుంటున్నారు. ఇది పవిత్రంగా ఉంటూ నేర్చుకునే విద్య. చంద్ర నమస్కారం, సూర్య నమస్కారం లాంటివి చేస్తూ ప్రత్యేకమైన శరీరానికి సంబంధించిన ప్రమాణ వ్యాయామాలు చేస్తూ దీన్ని నేర్చుకోవాలి. సంస్కృత సాహిత్యం, ధనుర్వేదం లాంటి వాటిలో ఈ యుద్ధకళ గురించి ప్రస్తావించారు. సినిమాల్లో స్టంట్ మాస్టర్స్, ఫైట్ మాస్టర్స్ కూడా కొంతమంది ఈ విద్యను నేర్చుకున్నారు. మన దేశంలో ఎక్కువగా సాంస్కృతిక పండుగలు, ఉత్సవాల్లో దీని ప్రదర్శనలు ఎక్కువగా ఉంటాయి. ఈ విద్య ఇప్పుడు అమెరికా, యూరప్, ఆసియా దేశాల వరకు విస్తరించింది. యోగా, ఆయుర్వేదం, నాట్యం, నాటకం లాంటివి కూడా ఇందులో ఉన్నాయి. ఈ విద్యలో మర్మశాస్త్రం, యోగశాస్త్రం లాంటివి కొన్ని మన శరీరంలో పాయింట్స్ ఉంటాయి. వీటిని ప్రయోగించటం వల్ల మన శరీరంలోని అవయవాలు దెబ్బతినటం, చనిపోవటం లాంటి ప్రమాదం కూడా ఉంది. ప్రాచీన భారతీయ జ్ఞాన సంపదని, ఆధ్యాత్మిక వైద్య పరిజ్ఞానాన్ని కలరిపయట్టు యుద్ధకళ ద్వారా మనం తెలుసుకోవచ్చు. రెండవది అడిమురై. తమిళనాడు, కేరళ, శ్రీలంక లాంటి ప్రాంతాల్లో ఈ యుద్ధ కళను ఎక్కువగా నేర్చుకున్నారు. అడి అంటే కొట్టటం, దాడి చేయటం, మురై అంటే పద్ధతి, విధానం. 400 BCలో ఈ యుద్ధ కళ గురించి తమిళ సంఘ సాహిత్యంలో వివరించారు. ఈ విద్యలో 3 భాగాలుంటాయి. చేతి పోరాటం, ఆయుధ పోరాటం, మర్మదాడి. ఇందులో కత్తులు, సూదులు, దండాలు, ఉరిమి లాంటి ఆయుధాలను ఉపయోగిస్తారు. ఇందులో మర్మస్థానాల్లో దాడి చేయటం వల్ల ప్రాణం పోయే అవకాశం ఉంది.
దీనికి ప్రత్యేక వేదికలు లేకుండా బయటి ప్రదేశాల్లో నేర్పిస్తారు. ఈ విద్య ఎక్కువగా కన్నుకోవరం, తిరునెల్వేలి, కన్యాకుమారి లాంటి తమిళనాడు రాష్ట్ర జిల్లాల్లో ఎక్కువగా మనకు కనిపిస్తుంది. దీన్ని నేర్పించే గురువులు ఆయుర్వేదం పద్ధతులతో మరణాంతక శిక్షణ ఇస్తారు. ఈ విద్యకు దగ్గరలో సిలంబు అనే యుద్ధకళ ఉంది. మొదట్లో ఖాళీ చేతులతో పోరాటం, తర్వాత ఆయుధాలతో పోరాటాన్ని నేర్పిస్తారు. విద్యార్థులతో మంచి పరిచయం ఉండి క్రమశిక్షణ ఉంటేనే ఈ విద్యను పూర్తిగా గురువులు నేర్పిస్తారు. ఈ యుద్ధకళ చోళ పాండ్య రాజవంశాల కాలం నాటిది. ఇది ఒక సెల్ఫ్ డిఫెన్స్ లాంటిది. ఏ ఆయుధం లేకపోయినా శత్రువుని మనం ఎదుర్కోవచ్చు. ఈ ఆధునిక కాలంలో కూడా కొంతమంది గురువులు ఈ విద్యను నేర్పిస్తున్నారు. తమిళనాడు రాష్ట్రంలో సగం వరకు ఇప్పటికీ ఈ యుద్ధకళ ఉంది. సైకలాజికల్ ధ్యానం, యోగా, ఆయుర్వేదం, ఆధ్యాత్మిక విద్యగా ఈ విద్యను అభివృద్ధి చేశారు. కరాటే, కుంఫు, తైక్వాండో లాంటి విద్యలు ఈ అడిమురై యుద్ధకళ నుండి వచ్చినవే. ప్రాచీనమైన ఆయుధాలు, ఆయుధాల నిర్వహణ, పరిజ్ఞానం లాంటి వాటివి కూడా ఈ విద్యలో ఒక భాగం. తమిళనాడు, చెన్నై, మదురై లాంటి ప్రాంతాల్లో ఇప్పటికీ అడిమురై అకాడమీ ట్రైనింగ్ సెంటర్స్ లాంటివి ఉన్నాయి. మూడవది మల్లయుద్ధం. ప్రాచీన భారతీయ మల్లయుద్ధం మన భారత ఉపఖండంలో ఉద్భవించిన పురాతన యుద్ధ కళ. ఇది 5000 సంవత్సరాల కంటే పురాతనమైంది. భారతదేశం, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్ ప్రాంతాల్లో ఇది బాగా ఫేమస్ అయింది. వేదాల నుండి మహాభారతం లాంటి ప్రాచీన గ్రంథాల వరకు దీన్ని వివరించారు. హనుమంతి, జంబువంతి, జరాసంధి, భీమసేని అనే 4 రకాలు ఈ విద్యలో ఉన్నాయి. ఈ నాలుగింటిని కలిపి మల్లయుద్ధం అని పిలిచేవాళ్ళు. శరీర బలమే కాకుండా మేధో నైపుణ్యాలు, సాహసం, తొందరగా శత్రువుని ఎదుర్కోవటం లాంటివి ఇందులో ముఖ్యం. ఈ మల్ల యుద్ధానికి వేదికలు ప్రత్యేకంగా ఉండవు. మట్టి బాగా ఉన్న ప్రాంతంలో ఈ పోరాటాలు జరుగుతాయి. ఈ యుద్ధం చేసే మల్లులు వారి శరీరానికి గ్రిప్ కోసం మట్టిని పూసుకుంటారు. వీరికి అఖాడా అనే ప్రత్యేక శిక్షణ కేంద్రాలు ఉండేవి. ఈ విద్య నేర్చుకోవాలంటే నియమంగా ఉండాలి. ఆహార నియమం, వ్యాయామ పద్ధతులు తప్పనిసరి. ఇందులోనే పంచులు, బైటింగ్ టెక్నిక్స్, ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. మల్ల పురాణం, మనసోల్లాస లాంటి గ్రంథాల్లో దీని గురించి సూత్రాలను వివరించారు. తెలుగులో మల్లయుద్ధం, తమిళంలో మల్యుద్ధం, కన్నడలో మల్లయుద్ధ అనే పేర్లు దీనికి ఉన్నాయి. ఇది ఆధునిక కుస్తీకి మూలం. ఈ యుద్ధ కళ తగ్గిపోతూ ఉన్న కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో అక్కడక్కడా కొనసాగుతుంది. ప్రాచీన కాలంలో ఏ రాజులకు అయినా వివాదాలు ఉంటే ఈ పోటీలను నిర్వహించి రక్తపాతం లేకుండా చేసేవాళ్ళు. ఈ కళలో నైపుణ్యం సాధించాలంటే ధైర్యం, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ చాలా ముఖ్యం. భారతీయ మట్టిలో పుట్టిన ఈ యుద్ధ కళ ప్రకృతిపరమైన యుద్ధ కళ. ఇది ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తే చాలా బాగుంటుంది. నాలుగవది సిలంబం. ఇది భారతీయ పురాతన యుద్ధ కళ. దీనికి 2000 సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. శిలం అంటే పర్వతం, భం అంటే బాంబూ కర్ర. కర్రతో ఈ యుద్ధం చేస్తారు. దక్షిణ భారతదేశం, తమిళనాడు, శ్రీలంక, మలేషియా లాంటి దేశాల్లో ఈ యుద్ధ కళ బాగా ప్రాచుర్యం పొందింది.
ఈ కళను ప్రారంభించే ముందు గురువు గారికి నమస్కారం చేస్తారు. ఇందులో 16 రకాల పాదక్రమాలు ఉన్నాయి. ప్రధాన ఆయుధంగా కర్రని వాడతారు. ఇది యోధుడి ఎత్తుకు అనుగుణంగా ఉంటుంది. సిక్కే, వంకర ఖడ్గం, కత్తి, చిన్న కర్ర లాంటి వేరే ఆయుధాలను కూడా ఈ కళలో ఉపయోగిస్తారు. తమిళ రాజులు పులిదేవన్, వీరపాండ్య కట్టబ్రహ్మన్ లాంటి వారు ఈ విద్యను యుద్ధాల్లో ఉపయోగించారు. మన శరీరంలో దృఢత్వం, వేగం, ఈక్వాలిటీ, కాన్ఫిడెన్స్ ఇవన్నీ ఈ సిలంబం వల్ల వస్తాయి. 2019లో ఈ సిలంబం యుద్ధ కళకు యునైటెడ్ నేషన్స్ ద్వారా అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. కృష్ణదేవరాయలు కూడా ఈ విద్యను నేర్చుకున్నారు. చెర, చోళ, పాండ్య రాజ్యాల్లో ఈ కళ బాగా అభివృద్ధి పొందింది. ఈ విద్యలో ఉపయోగించే కర్రలను నీటిలో నానబెడతారు. తర్వాత ఆరబెడతారు. అప్పుడు ఆయుధం గట్టిగా అవుతుంది. దీన్ని కర్రసాము, కర్ర విప్పు అని పిలుస్తారు. ఈ విద్యను కూడా బోధిధర్మ చైనా, దక్షిణ తూర్పు ఆసియా దేశాలకు పరిచయం చేశారు. మానసికంగా, శారీరకంగా ఒత్తిడిని తగ్గించటంలో ఈ విద్య ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇప్పటికీ ఈ యుద్ధ కళను పోరాటంగానే కాకుండా ఆరోగ్య రక్షణ కోసం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేలా గురువులు మహిళలకు, పురుషులకు నేర్పిస్తున్నారు.